ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ జరగకుండా, ఎవరికి కూడా చిన్న ఇబ్బంది లేకుండా అందరినీ వారి స్వగృహానికి చేర్చడం జరిగింది. సభ అయిన తర్వాత దాదాపుగా మన రంగారావు అన్న చెప్పినట్టుగా దాదాపుగా నలభై వేలు చెప్తా ఉన్నారు. నలభై వేలు పైచిలకు మనకు నిన్న సభకు రావడం జరిగింది. మనకు కొద్దిగా సభ లేట్ అవ్వడం, ఒక దాదాపు ఒక రెండు గంటల పాటు లేట్ అవ్వడం జరిగింది. మనం అనుకున్న షెడ్యూల్కి రెండు గంటలు లేట్ అయినా కూడా సార్ కోసం, సార్ రాక కోసం, చంద్రబాబు నాయుడు గారి రాక కోసం అలాగే వెయిట్ చేయడం జరిగింది. ఎంతోమంది ఆడపడుచులు కానీ ప్రజానీకం అందరికీ కూడా నా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వారు వచ్చారు. వచ్చిన తర్వాత సార్ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. రోడ్ షోలో వారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాదాపుగా రెండు కిలోమీటర్ల రోడ్ షోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారికి మన ఉదయగిరి సమస్యల గురించి విన్నవించడం జరిగింది. నేను వారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. రాబోయేది బీజేపీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం. ఉమ్మడి ప్రభుత్వంలో ఉదయగిరి నియోజకవర్గానికి మంచి జరుగుతుందని నేను ప్రగాఢంగా విశ్వసి సెంట్రల్ నుంచి కొన్ని మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన తాగునీరు, సాగునీరు సమస్యల గురించిన ప్రాజెక్ట్స్ ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పెండింగ్ ఉన్నాయి. వాటి గురించి కూడా సార్కి మనం విన్నవించడం జరిగింది. అలాగే వింజమూరులో ఉన్న సమస్యలు కానీ ఎన్నో సమస్యల గురించి మనం నేను ప్రత్యేకంగా మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. సో సారుకి పూర్తి అవగాహన ఉంది ఉదయగిరి నియోజకవర్గం మీద, వెనకబడిన ప్రాంతం, దీనికి దీన్ని డెవలప్ చేయాలనే అవకాశం ఉంది. అలాగే నేను కొన్ని పరిశ్రమలు తీసుకొస్తానంటే సార్ నన్ను భుజం తట్టి నువ్వు నువ్వు చేయి, నీకు కోఆపరేట్ చేస్తానని చెప్పడం జరిగింది. వారికి ఇక్కడికి వచ్చినందుకు, వింజమూరు పట్టణం వచ్చినందుకు వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. కంప్లీట్గా వెనకబడిపోవడం జరిగింది. అన్ని రాష్ట్రాలు, మిగతా రాష్ట్రాలు జెట్ స్పీడ్ తోటే దూసిపోతూ ఉంటే మన రాష్ట్రం వెనకుండిపోయింది అభివృద్ధిలో. ఎన్నో ఎన్నో పరిశ్రమలు వేరే రాష్ట్రాలకు తరలి వెళ్ళడం జరిగింది. రివర్స్ పాలనలో, జగన్ రెడ్డి రివర్స్ పాలనలో ప్రజల జీవితాలు కంప్లీట్గా రివర్స్ అయిపోయినాయి. ఏ ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఏది ఇన్ఫ్రాస్ట్రక్చరు లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, ఉన్నదాన్ని మెయింటెనెన్స్ లేదు. ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా కొన్ని వందల వాటర్ ప్లాంట్లు ఎన్టీఆర్ సుజల పథకం కింద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో మనం టీడీపీ గవర్నమెంట్లో ఎన్నో కట్టడం జరిగింది. వాటికి కనీసం మెయింటెనెన్స్ చేసే బాధ్యత ఆ తర్వాత వచ్చే గవర్నమెంట్ ఉంటుంది. కనీసం మెయింటెనెన్స్ కూడా చేయలేకపోయారు. ఎన్నో వాటర్ ప్లాంట్ నేను చూశాను, తుమ్మ చెట్లు పెరిగేసి మొత్తం అసలు ఆడికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. మొత్తం కనీసం ఫిల్టర్స్ కానీ దానికి చిన్న ఉన్న మెయింటెనెన్స్ కూడా భరాయించేదానికి ఆ పంచాయతీ దగ్గర డబ్బులు లేవు, దానికి బడ్జెట్ లేదు. ఎన్నో వాటర్ ప్లాంట్లు మూతపడిపోయినాయి. అది ఎవరిది? గవ మీ ప్రజల సొత్తు కాదు, అది కట్టారు, వదిలేశారు, మెయింటెనెన్స్ లేదు. ఏ నాయకుడు ఏ నాయకుడైతే ముందు చూపు ఉంటుందో, ఆ ముప్పై ఏళ్ళు ముందుగా ఆలోచించే ఆ నాయకుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడు ఈ రోజు కూడా ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ పెట్టుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఏం చేయాలి ఏంది అనేది ఇప్పటి నుంచే ఆయన ఒక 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 ప్రణాళిక వేసుకొని దానికి తగ్గ దానికి తగ్గ ప్లానింగ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ముప్పై ఏళ్ల క్రితం చేశారు, అది స్వయంగా నేను చూశాను, దానికి నేనే ఎగ్జాంపుల్. ఇప్పుడున్న యువత కూడా అదే చూడాల్సిన అవసరం ఉంది. ట్వంటీ ఫార్టీ సెవెన్కి సార్ ఏం చేయబోతున్నారు? ఒక సగటు కుటుంబం ఒక సగటు కుటుంబం ఒక భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు వారు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి చెప్తా ఉన్నారు. నేను కొన్ని వేల కుటుంబాలు చూడ ఇంట్లోకి వెళ్ళి చూడడం జరిగింది. ఒక భర్త ఏదో కొంతవరకు ఉద్యోగం చేసి కొంత సంపాదించుకోవడం జరుగుతూ ఉంది. ఒకటి ఒక విషయం చెప్పడం జరిగింది. మనం రాష్ట్రాన్ని రాతియుగం నుంచి స్వర్ణయుగం వైపు నడి నడిచే సారథిగా చంద్రబాబు గారు అక్కడ అందరూ చూడడం జరిగింది. ఆయన అంటే ఒక ఒక డెవలప్మెంట్ ఒక ఒక ప్రాసెస్లో డెవలప్మెంట్ అవుతున్న ఆంధ్ర రాష్ట్రాన్ని గత ఐదేళ్లుగా ఏ రకంగా తప్పుదోవ పట్టించారు, అభివృద్ధి అనేది లేకుండా ఎలాగ తప్పుదోవ పట్టించారు అనేది స్పష్టంగా నిన్న శ్రీకాళహస్తి సభలో కానీ అక్కడ వాళ్ళు చర్చించుకోవడం జరిగింది. శ్రీకాళహస్తిలో నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడు గారు తనను తాను డ్రైవర్గా అభినందించుకోవడం జరిగింది. ప్రజలని రాతియుగం నుంచి స్వర్ణయుగం వైపు నడిపించే డ్రైవర్గా తనను తాను చెప్పుకోవడం జరిగింది. నిజంగా ఆయన ఆ డ్రైవ్ ఆ డ్రైవర్గా ఆయన ఉన్నందువల్లే ముప్పై ఏళ్ల క్రితం కానీ మన ఇన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చి ఒక డెబ్బై ఐదు వేల పైన చిలుకు ఫ్యామిలీలు ఉన్నారు. ఇక్కడ ఎన్నో వేల ఫ్యామిలీలు అదే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదన్నా జరగనంత ఏదైనా ఇబ్బంది వచ్చి, అత్యవసరంగా ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా, లేకపోతే హెల్త్ సమస్య ఏదైనా పెద్దది వచ్చినా కూడా ఆ కుటుంబం కుప్పకూలిపోతూ ఉంది. సారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కానీ అంతకుముందు కానీ ఏ ప్రోగ్రామ్స్ అయితే పెట్టారో, చంద్రన్న బీమా కానీ ఇటువంటివి కూడా ఏమీ ఒక్కటి కూడా లాగు గత ఐదేళ్లలో ఒక్కడు కూడా కంటిన్యూ చేసిన పాపాన పోలేదు. ఉన్న ఉన్నాయన్నీ పూర్తి చేశారు. ఉన్న ఉన్న వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ క్యాంటీన్ దగ్గర నుంచి అన్నీ మూసేయడం జరిగింది. నిన్న ఆయన క్లియర్గా ఆ డ్రైవర్ అయ్యి రాష్ట్రాన్ని రేపు పొద్దున ముందుకు తీసుకుపోబోతా ఉన్నారు. జగన్ అసమర్థ ఏర్పాటు చేయబోతా ఉన్నాము. తెలుగుదేశం జెండా ఉదయగిరి కోట మీద ఎగరబోతోంది అనడంలో రంగారావు చెప్పినట్టుగా నాకు ఎటువంటి సందేహం లేదు.